అందరికీ నమస్కారం. కొన్ని జ్ఞాపకాల సమాహారమైన ఈ వీడియోతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ముందుగా అందరికీ చాలా మందికి క్షమాపణలండి. ఏవో పాత వీడియోస్ కూడా నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, తప్పకుండా ఇస్తానండి. అంటే చూడండి, అప్పట్లో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి చేశాను కదా ఆ వీడియోకి, దానికి అన్నిటికీ ఇచ్చాను. తర్వాత నుంచి కొన్నిటికి ఇస్తున్నాను, కొన్నిటికి ఇవ్వలేకపోతున్నాను. అందుకని ఎవరు ఏమీ అనుకోవద్దు. అందరికీ అనేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, క్షమాపణలు. ఈరోజు ఈ వీడియో అయితే మాత్రం ఎవరికి ఉపయోగపడే విషయమో లేదా ఒక పురాణానికి సంబంధించిందో భగవంతునికి సంబంధించిందో అయితే మాత్రం కాదు. పూర్తిగా నా వ్యక్తిగతం, నా జ్ఞాపకాలతో కూడిన వీడియోని ముందే చెప్పాను కదా. అవేంటంటే, రేపు ఆగస్ట్ ఇరవై ఏడున ఈటీవీ పుట్టి ముప్పై ఏళ్ళు. తొంభై ఐదు ఆగస్ట్ ఇరవై ఏడున ఈటీవీ స్థాపించారు. అంతకుముందే ఈనాడు సంస్థ ఉంది, మనకు తెలుసు. ఈనాడు, మార్గదర్శి ఇవన్నీ ముందే ఉన్నాయి. అయితే నాకెందుకింత జ్ఞాపకం అంటే, నృహరి తొంభై ఐదు ఆగస్టు ఇరవై నాలుగున పుట్టాడు. మరో మూడు రోజులకే ఇది స్థాపించారనమాట. నాకు అందుకు ఇది ఒక మర్చిపోలేని జ్ఞాపకంగా మిగిలిపోయింది. మిగిలిన శాటిలైట్ ఛానల్స్ అన్నీ కూడా ఎప్పుడొచ్చాయో కూడా నాకు తెలియదు. కొన్ని వచ్చాయి, కొన్ని వెళ్ళిపోయాయి, కొన్ని రూపాంతరం చెందాయి. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకేలా ఉన్నది మాత్రం ఈటీవీ అనే చెప్పుకోవచ్చండి. ఈటీవీ తొంభై ఐదులో స్థాపించారు. తర్వాత అనేక భాషల్లో ఆ ఛానల్ని తీసుకొచ్చారు. రెండు వేల పన్నెండు టైంలోనండి తెలుగు భాషకి మంచి వైభవం తీసుకురావాలని, అంటే ఒక భాషకు ఒకరి వైభవం తీసుకొచ్చేది ఏంటని కాదు, భాష ద్వారానే సంస్కృతి అందరికీ తెలుస్తుంది కాబట్టి ఆ భాషని మరుగున పడిపోకుండా ఆ భాషా సేవ కోసమని తెలుగు వెలుగు పుస్తకాన్ని తీసుకొచ్చారు ఈనాడు సంస్థల వాళ్ళు. తర్వాత బాలభారతం పుస్తకాన్ని తీసుకొచ్చారు. రెండు వేల పన్నెండు పదమూడు మధ్య సమయంలో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చిందనమాట ఈనాడు పేపర్లో. ఏంటంటే, ఈనాడు సంస్థల ద్వారా నడపబడుతున్న ఈ తెలుగు వెలుగు, బాలభారతం పుస్తకాలకి రైటర్స్ కావాలని. నిజానికి నేను ఎగిరి గంతేసానండి. ఏంటంటే ఎప్పటి నుంచో అలాగా ఒక పత్రికకు కానీ ఒక టీవీ ఛానల్కి కానీ రైటర్గా వర్క్ చేయాలని నా కోరిక అనమాట. నాకు అంత అర్హత ఉందో, నాకు అంత క్యాపబిలిటీ ఉందో లేదో నాకు తెలీదు, కానీ కోరిక అయితే ఉండడం సహజం కదా ఎవరికైనా. మీ వివరాలు, అనుభవంతో కూడిన బయోడేటా దగ్గరలో ఉన్న ఈనాడు ఆఫీసుల్లో అందజేయగలరు అని ఇచ్చారు. నేనైతే చక్కగా నా కథల వివరాలు, అప్పటికే యాభై నుంచి అరవై మధ్య కథలు ఉన్నాయి పబ్లిష్ అయ్యాయి నావి. ఈనాడులోనే ఆరు కథలు పడ్డాయి. ఇదొక బలమైన కారణం అనమాట. అయితే రెండు వేల ఆరు డిసెంబర్ అండి ఈనాడులో నా ఆఖరి కథ. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చెప్తే నమ్మరు, ఒక్కటి పంపించలేదు నేను. ఏంటో అలా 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 ఆగిపోయాను. ఆ ప్రయాణం, ఆ రచన వ్యాసంగం అలా ఆగిపోయిందనమాట. అయితే అవన్నీ నా వివరాలు అన్నీ కూడా రాసి నేనేంటంటే, మాకు ఎక్కడ హైవే మీద ఉంటుంది సీతమ్మధార అనుకుంటాను ఈనాడు ఆఫీస్ వైజాగ్లో, అక్కడికి వెళ్ళి, అదేంటంటే ఇలాగ బస్సు దిగ్గానే ఉండేది కాదు, అక్కడి నుంచి లోపలికి ఎక్కడికో వెళ్ళాలి. అలా తెలుసుకుని వెళ్ళి ఈనాడు ఆఫీస్లో ఇచ్చొచ్చారనమాట. వెంటనే మర్నాడే ఫోన్ వచ్చిందండి ఇంటర్వ్యూకి రమ్మని. ఫోన్ చేశారనమాట. ఒక ఎవరో ఒక అబ్బాయి మాట్లాడారు. తప్ప మీరు ఇంటర్వ్యూకి ఎప్పుడు రాగలుగుతారు, మీ వీలు టైము చెప్పండి అన్నారు. ఇంటర్వ్యూ ఎక్కడండి అంటే రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్ అన్నారు. వైజాగ్లో కాదా అన్నాను. కాదండి రావాలి ఇక్కడికే. సరే ఇంతకీ వర్క్ ప్లేస్ ఎక్కడ అంటే అది కూడా ఆర్ఎఫ్సిఏ అన్నారు. అయ్యో నేను వైజాగ్ అనుకున్నానండి అంటే వైజాగ్లో ఓన్లీ ఈనాడు ప్రెస్ ఉందండి అంతే, ఇంక అక్కడి నుంచి ప్రస్తుతానికి అన్ని కార్యకలాపాలు ఏమీ లేవు అన్నారు. అయితే నేను అన్నాను, ఒకవేళ సెలెక్ట్ అయితే జీతం ఎంత వస్తుందండి అన్నాను. పన్నెండు నుంచి పదమూడు వేలు రావచ్చు అన్నారు. అప్పటిగా చాలా ఎక్కువనే చెప్పాలి. అయితే నేను అన్నాను, సరే ఇంటర్వ్యూ జాబు రెండు అక్కడే కాబట్టి నేను రాలేనండి, ఎవడైనా మళ్ళీ మరో అవకాశం వస్తే చూస్తాను అంటే ఆయన అడిగారనమాట, మీరు ఎక్కడ, మీరు ఏం చేస్తారు, మీ హస్బెండ్ ఏం చేస్తారంటే ఇలాగ స్టీల్ ప్లాంట్లో చేస్తారండి అన్నాను. అయితే సరేలేండి, ఎప్పుడైనా స్టీల్ ప్లాంట్ హైదరాబాద్లో పెట్టినప్పుడు అప్పుడు మంచి అవకాశం వస్తుంది మీకు అన్నారు. సరేనండి, ఇప్పటి నుంచి నేను స్టీల్ ప్లాంట్ హైదరాబాద్కి పంపించి పనిలోనే ఉంటాను, నేను కూడా నవ్వానమాట. ఓకే అండి, ఆల్ the best అన్నారు. అయిపోయింది అక్కడికి. ఇదిలా అయిందా, రెండు వేల పదహారు మేలో విహారీ ఎల్ఎన్టీలో జాయిన్ అయ్యాడు. అక్కడి నుంచి రెండు వేల పదిహేడు అదే ఇంచుమించు ఏడాదిన్నర పాటు చేశాడు. కానీ ముందు నుంచి కూడా నేను మానేస్తాను, IT వైపు చూసుకుంటాను అన్నాడు. అయితే నేను అన్నాను, ఉండి ప్రయత్నాలు చేసుకో, గవర్నమెంట్ ఎస్ఎస్సి అవి కూడా రాశాడు. అయితే వన్స్ ఒకసారి ఉద్యోగంలో జాయిన్ అయిపోయాక ఇంకా కొంచెం వేరే వాటి మీద దృష్టి పెట్టడం కష్టం కదా. నేను అన్నాను, నువ్వు ఎందులో జాయిన్ అవ్వాలన్నా ఇందులో ఉండి కృషి చేసుకో, కానీ ఉన్న కొమ్మని వదిలేయద్దు, మనకి ఇంకో కొమ్మ దొరికే వరకు ఈ కొమ్మ వదలద్దు, మనకు చాలా అవసరం అన్నాను. పాపం అలాగే చెప్పిన మాట విన్నాడు, ఉన్న పళంగా మానేయకుండా. తర్వాత ఏంటంటే నేను ఈనాడు పేపర్లో చూస్తే ఈనాడు జర్నలిజం అప్పటికి ఈయన లేరండి, అప్పటికి ఇంకా ఏడాది కూడా అవ్వలేదు, ఈయన వెళ్ళిపోయారనమాట. తర్వాత ఈనాడు పేపర్లో చూస్తుంటే జర్నలిజం స్కూల్కి దరఖాస్తుల కోసం ప్రకటన వచ్చిందనమాట. నేనున్నదాన్ని ఊరుకోకుండా విహార్కి అది చెప్పాను, ఈనాడు జర్నలిజం స్కూల్లో దరఖాస్తు చేసుకోవచ్చని ప్రకటన వచ్చింది, చూడు ఇంట్రెస్ట్ ఉంటే అన్నాను. అయితే చూశాడు, ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా రెండు. ఫస్ట్ ఏంటంటే రిటర్న్, వాడు హైదరాబాద్లోనే ఉండడం ఒక ప్లస్ అయిందనమాట. రిటర్న్ టెస్ట్ రాశాడు. రిటర్న్ టెస్ట్ తర్వాత ఇంటర్వ్యూకి అయింది, మొత్తం అంతా గ్రూప్ డిస్కషన్స్ ఇవన్నీ అయ్యాక చాలామంది కొంతమందిని ఫిల్టర్ చేశారనమాట. వీడిని ఎలక్ట్రానిక్ మీడియాకి ఈటీవీ కోసం సెలెక్ట్ చేశారు, ప్రింట్ మీడియాకి వేరే వాళ్ళు. అప్పుడు అడిగారు ఇంటర్వ్యూలో, నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, నేను వాడు చేసిన వీడియోలో, మీరు ఎల్ఎన్టీలో చేస్తున్నారు, అక్కడ ఇచ్చే జీతంలో సగం కంటే కూడా మీకు ఇక్కడ తక్కువ వస్తుంది, అయినా ఎందుకు వస్తున్నారంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది ఇక్కడ చేయడానికి అన్నట్టు వీడు తీసుకున్నారు. సరే, ఏంటంటే ఇంకా మనకి వెరిఫికేషన్ కోసం ఇంటికి వస్తారు కదా, ఏవో రెండు ఫోన్ నెంబర్లు నావి కాకుండా వేరే వాళ్ళు అడిగారు. మా అక్క వాళ్ళది ఒకటి, మా మేనత్త గారు అబ్బాయి ఆయనది ఒకటి ఇచ్చారనమాట. అతనికి కూడా కాల్ చేశారు. ఆయన కూడా మా బావ కూడా చాలా ఇదిగా చెప్పారు, చాలా మంచివాడండి పిల్లడు, బాగా కష్టపడి పైకి వచ్చాడు, మంచివాడు అని చెప్పారనమాట. తర్వాత అడ్రస్ అది చెక్ చేసుకోవడానికి, వెరిఫై చేసుకోవడానికి ఈనాడు నుంచి ఒక ఆయన వచ్చారనమాట. వచ్చారు. అప్పుడు నేను సింహాచలం మధ్య వీధిలో ఉన్నాను, మా లక్ష్మి గారి ఇంట్లో ఉన్నాను అనమాట. అప్పుడు వచ్చారు, అదంతా అంతా రాసుకున్నారు వాడి వివరాలన్నీ. ఇందు మీరేం చేస్తారు, సార్ ఏం చేస్తారంటే, సార్ లేరండి, వన్ ఇయర్ అవుతుంది. మీ అంటే మీరేంటంటే, నేను మామూలుగా అయితే సాధారణమైన గృహిణిని, కానీ కథలు అవి రాస్తూ ఉంటానంటే, ఎందులో వచ్చాయి మీ కథలు అన్నారు. ఈనాడులోనే ఆరు కథలు వచ్చాయండి అంటే, మరి ఈ విషయం ముందు చెప్పరేంటి అని రాసుకున్నారనమాట అది కూడా. సరే, తర్వాత విహారీ ఎల్ఎన్టీలో రిజైన్ చేసి ఈటీవీలో జాయిన్ అయ్యాడు అనమాట. ఇంచుమించు రెండు వేల పదిహేడు నవంబర్ డిసెంబర్ మధ్యలోనేనండి. ఇంకా విహారీ ఈటీవీకి సెలెక్ట్ అవ్వకముందే మళ్ళీ ఒక పేపర్, మళ్ళీ ఈనాడులో ఒక అడ్వర్టైజ్మెంట్ పడింది అనమాట, ఈటీవీ కోసం రైటర్స్ కావాలని. నాకు ఇది చూసిందే తడువు, ఉద్యోగం వచ్చిందా రాలేదా అన్నది ప్రశ్న కాదు, నేను అప్లై చేశాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను అన్నది నాకు ఒక కల అనమాట. ఎక్కడో అయితే వెళ్ళగలిగేదాన్ని కాదు, వైజాగ్లో సెలక్షన్స్ అనమాట. ఎక్కడో ఆసిల్మెట్లో ఏదో ఇంజనీరింగ్ కాలేజ్ అండి, అక్కడ పెట్టారు. అయితే వెళ్ళాను. లేడీస్ చాలా తక్కువ మంది వచ్చారనమాట, ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. జబర్దస్త్ కోసం యాక్టర్స్, కంటెంట్ ఉన్నవాళ్ళు, కామెడీ చేయగలిగిన వాళ్ళు, అలాగే ఈటీవీ కోసం మామూలుగా రైటర్స్. దానికోసం యూత్ అంతా చాలా మంది వచ్చారు జబర్దస్త్ కోసం. ఈ రైటర్స్ మాత్రం చాలా తక్కువ మంది వచ్చారనమాట. ఫస్ట్ నా బయోడేటా అంతా చూశారు. చూసి ఈనాడులో ఆరు కథలు అనగానే ఇంకా నన్ను ఉండమని చెప్పి మిగిలిన వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారనమాట. చూసి మీ కథలు ఏమైనా తెచ్చారా అన్నారు. తెచ్చానండి, కాకపోతే ఇవన్నీ ఒరిజినల్ కాపీస్, నా దగ్గర వేరేగా జెరాక్స్ కాపీస్ లేవు అన్నాను. ఉండండి నేను చెప్పిస్తానని చెప్పి ఆయన జెరాక్స్ కాపీలు తీయించి తెప్పించి నా ఒరిజినల్ కాపీస్ నాకు ఇచ్చారనమాట, పుస్తకంలో పడినవి. నేను ఇవి చదివి మీకు ఫోన్ చేస్తాను, మీరు ఇంక వెళ్ళిపోవచ్చు అన్నారు. ఆయన పేరు నూర్ అనమాట, నాకు ఇప్పటికీ బాగా గుర్తు. మీరు ఇంకా మీ ఇంకా మిమ్మల్ని అడగాల్సింది ఏమీ లేదు అని. ఎందుకంటే వాళ్ళ పత్రికలోనే కథలు పడ్డాయి అంటే అదే నాకు అర్హతగా భావించారేమో అని. అయితేనండి ఆ తర్వాత మరి ఏమైందో నాకు అస్సలు కాల్ కూడా రాలేదు, ఫోన్ రాలేదు, కాల్ రాలేదు, ఏం లేదు. తిరిగి మళ్ళీ ఇప్పట్లాగా చెయ్యాలి, మనం కనుక్కోవాలి అన్న ఆలోచన కూడా లేదు. ఏ వచ్చినా నేను వెళ్తానా పెడతానా, హైదరాబాద్లో నేను ఏం చేస్తాను వెళ్ళి. అప్పుడు విహారీ హైదరాబాద్లోనే ఉన్నాడు, రూమ్లో కలిసి ఉన్నారనమాట. నృహరి చెన్నైలో ఉన్నాడు. అయిపోయిందా విహారీ రెండు వేల పద్దెనిమిది ఇంచుమించు జనవరి నుంచి ఈటీవీలో ఉన్నాడనమాట. ఫస్ట్ జర్నలిజం స్కూల్లో జాయిన్ అయ్యాడు. ముందు ట్రైనింగ్, ట్రైనింగ్లో స్టైపెండ్, తర్వాత ఉద్యోగం, జీతం, ఇవన్నీ అనమాట. విహారీ ఈటీవీలో జర్నలిజం స్కూల్లో ఉన్నప్పుడు విష్ణు గారని వీళ్ళకి ఒక లెక్చరర్ వచ్చేవారనమాట. ఆ విష్ణు గారితో ఒకసారి చెప్పేట విహారీ, అమ్మ కూడా రైటర్ అండి, అప్పుడెప్పుడో ఈటీవీకి ఇలాగా అప్లై చేశారు అనేసి అంటే, ఓ అవునా, అయితే ఒకసారి మళ్ళీ పంపించమను అన్నారట. అంటే విహారికి నేను మొత్తం అన్నీ పంపించాను. వాడు ఆయనకి పంపిస్తే ఆయన చూసండి వెంటనే ఫోన్ చేయించారు. ఆ రోజు నాకు బాగా గుర్తు, నేను నృహరి గోపాలపట్నం సినిమాకి వెళ్ళామన్నమాట. సింహాచలం దగ్గర గోపాలపట్నం అని ఉంటుంది, కృష్ణార్జున యుద్ధం, నాని డ్యూయల్ రోల్లో చేసింది. అక్కడుండగా కాల్ వచ్చింది, మేడం ఇలా థియేటర్లో ఉన్నాను అంటే, సరే మీకు వీలైనప్పుడు చేయండి అంటే నేను మర్నాడు చేశానమాట. ఇలా మీరు ఇంటర్వ్యూకి రండి, అప్పుడు అప్లై చేశారు కదా అని. సరే తప్పకుండా వస్తాను అని. అయితే అప్పుడు ఏంటంటే నృహరి వెంటనే చెన్నై వెళ్ళిపోవాలి. వాడి పాపం ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను, అటు ఇటు తిరుగుతూ వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని వచ్చి ఉండేవాడు అనమాట. విహారీ ట్రైనింగ్ కోసమని తిరుపతి వెళ్ళాడు. విహారీ తిరుపతిలో ఉన్నాడు, నృహరి చెన్నైలో ఉన్నాడు, నేను ఒక్కదాన్నే హైదరాబాద్ రావాలి. ఇంక నేను వెళ్ళలేదనమాట. అమ్మ నువ్వు వెళ్తానంటే ఎవరో ఒకరు మా ఫ్రెండ్స్ని పంపిస్తాను అన్నాడు విహారీ. ఏ ముందు నేను అసలు వైజాగ్ నుంచి హైదరాబాద్కి ఒక్కదాన్ని రావడమే నాకు అప్పుడు చాలా భయం అండి, చాలా పెద్ద టాస్క్. ఏమైపోతుందా అని కాదు, అలవాట్లేదు. వైజాగ్లో మొత్తం సింహాచలం నుంచి వైజాగ్లో ఎక్కడైనా నా పనులన్నీ ఒక్కదాన్ని నేను చేసుకోగలను, కానీ ఇక్కడ వరకు రాలేను. ఏదో భానుప్రియ స్వర్ణకమలంలో చెప్పినట్టు ట్రైన్ ఎక్కి అన్నవరం దాటి అవతల వైపు వెళ్తే ఒట్టు అని, అలాగా వైజాగ్ మోహన్ దాటి ఎరగను. అందులో ఒక్కదాన్ని అసలే వెళ్ళ వెళ్ళలేదు. అప్పుడు వెళ్ళలేదా. తర్వాత కొన్ని నెలల తర్వాత విహారీ తిరుపతి ట్రైనింగ్ అయిపోయి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ విష్ణు సార్ అడిగారట, విహారీ అమ్మగారు వచ్చారా ఇంటర్వ్యూకి అని. లేదు సార్ రాలేదు, ఆవిడ ఒక్కరు రాలేక అప్పుడేవో కారణాల వల్ల రాలేదు అంటే, అయితే నేను చెప్తాను మళ్ళీ తప్పకుండా రమ్మని ఈసారి అన్నారట. మళ్ళీ ఫోన్ వచ్చిందండి. ఇలాంటి అవకాశాలు భగవంతుడు ఇస్తాడో చెప్పండి. మళ్ళీ ఫోన్ వచ్చింది. అప్పుడు కూడా నేను వెళ్ళలేకపోయాను. ఏవో సమస్యలండి, తల నిండా రకరకాల ఆలోచనలు. అప్పుడు కూడా అంతే సేమ్, రోహరి చెన్నైలో ఉన్నాడు, విహారీ హైదరాబాద్లో ఉన్నాడు. అప్పుడు ఇక్కడే ఉన్నాడు, నేను రావచ్చు, ఎలాగైనా రావచ్చు, కానీ ఎందుకో రాలేకపోయాను. అలాగా ఈటీవీలో ఉద్యోగం చేసే అవకాశం పోయిందనమాట. అయితే ఎంత అదృష్టం తెలుసా, మేము ఉండడం రావడం రావడం హయత్ నగర్ వచ్చాం హైదరాబాద్లో. హయత్ నగర్ అంటే ఆర్ఎఫ్సికి చాలా దగ్గర, అంతేకాదు వాళ్ళ బస్సులు ఉన్నాయి, మనం ప్రత్యేకించి కన్వీనియన్స్ చూసుకోక్కర్లేదు. ఇంత దగ్గరగా ఉండి కూడా నేను అవకాశాన్ని కోల్పోయాను. విహార్ని విహార్ని ఆ తర్వాత నేను హైదరాబాద్లో స్థిమితపడ్డాక ఒకసారి అన్నాను, విహారీ ఒకసారి చెప్తావా విష్ణు సార్కి అంటే, అమ్మ నేను చెప్పనమ్మా, రెండు సార్లు అడిగారు, వచ్చావమ్మా నువ్వు అప్పుడు అన్నాడు. సరే ఇంక అది అలా వదిలేశానమాట. అయితే గొప్ప అసలు మనుషులు ఎలా కలుస్తారంటే చాలా ఆశ్చర్యం. ఒకసారి నేను హయత్ నగర్లోనే చీపుళ్ళు కొనుక్కొని ఓ పక్క నుంచి సందులోంచి వస్తున్నానమాట.
ఒక ఆవిడ గుమ్మం తుడుస్తున్నారు, బాగా బాగా సంధ్య వేళ సంధ్య గుమ్మాలు తుడుస్తున్నారు. తుడుస్తుంటే బాగున్నాయండి చీపుళ్ళు, ఎక్కడ కొన్నారంటే పక్క కొట్లోనే కొన్నాను అంటే, ఇలాగ మీ ఆవిడ మాట కూడా మాకు ఆంధ్ర మాటలు అనిపించింది అనమాట. మీరెక్కడంటే మీరెక్కడంటే మాది కృష్ణా జిల్లా అండి, విజయవాడ అంటే మాది సింహాచలం అండి, ఇక్కడ ఇలా వచ్చాము ఈ మధ్య ఒక రెండేళ్ళు అవుతుంది వచ్చి అంటే, ఆహా ఎలాగా ఏంటి అంటే రెండో అబ్బాయి ఈటీవీ అండి అంటే, ఈటీవీ అయితే మా వారికి తెలిసే ఉంటుందే అన్నారు. అప్పుడు చూసానమాట వాళ్ళ ఇంటి మీద పేరు విష్ణు చైతన్య అని ఉందనమాట. ఓ విష్ణు సార్ని విహార్ చెప్తూ ఉంటాడండి మీరేనా అంటే, అవును ఈటీవీలో చేస్తున్నది మా వారే, ఎప్పటి నుంచో సుమారు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం ఇక్కడే వచ్చేసాము అనేసి అన్నారనమాట. అలాగా చాలా ఏదో కాకతాళీయంగా కలుసుకున్నట్టు అయిందనమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కలవనే లేదు. మేము ఇక్కడికి వచ్చాం, నాగోలు వచ్చాం. అయితే విహారికి యాక్సిడెంట్ అయినప్పుడు ఇంకా నాగోలు రావడానికి ముందనమాట మళ్ళీ ఈనాడు పేపర్లో యాడ్ వచ్చింది ఈటీవీకి రైటర్స్ కావాలని. మళ్ళీ నాకు ఆశ అండి ఏంటంటే ఒక మీడియా సంస్థలో, అది కూడా మంచి సంస్థలో పనిచేయాలని. ఈటీవీలో పనిచేయడం అంటే అదొక గొప్పనే చెప్పాలి నా దృష్టిలో వచ్చింది. అయితే అప్పుడు కూడా ఆ పేపర్ కట్టింగ్ అలా దాచుకున్నాను పదిలంగా. ఇక్కడికి కూడా వచ్చినప్పుడు కూడా, నాగోలు వచ్చినప్పుడు కూడా తీసుకొచ్చాను, ఆ ఇంటికి వచ్చాం కదా. అంటే ఎప్పుడైనా సరే ఒక కాల్ అయినా చేయొచ్చు, లేదా మన వివరాలైనా పంపించవచ్చు అని. అది అలా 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 మరుగున పడిపోయింది. ఇప్పుడు నిజంగా అప్లై చేస్తే వస్తుందో రాదో తెలియదు, కానీ నా అంతటి నేను అసలు ఇంట్లోంచి కదలలేనండి, ఏంటో తెలీదు. అది ఫస్ట్ కాళ్ళ సమస్య, దానివల్ల ఏంటంటే ఐదు నిమిషాలు అవ్వాల్సిన పని పది నిమిషాలు అవుతూ ఉంటుంది. దానికంటే నేను ఎందుకే ఎంత ఎర్లీగా లేచినా కొంచెం వేగరం తెవలలేనమాట. అంత ఇప్పుడు అర్జెంట్ కూడా లేదు, ఏదో తాపీగా పని చేసుకుంటాను అనుకోండి, మనిషిని యాక్టివ్గానే ఉంటాను. భగవంతుడు ఏదో తిని కూర్చో నీకు నేను ఇచ్చాను అని చెప్తున్నాడని చెప్పి ఇంకా ప్రయత్నాలే మానేశాను. చెప్పాను కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇలా మీ మీద పడ్డానమాట. దీనికి కూడా నాకు ఒక కారణం అనిపిస్తుందండి. ఏంటి తెలుసా, నేను సింహాచలంలో ఉన్నప్పుడు వెంకటరమణమూర్తి గుడికి రోజు వెళ్ళేదాన్ని, ఇదివరకు చెప్పాను చాలా వీడియోస్లో. అక్కడికి మాకు తెలిసిన అబ్బాయి, మా చుట్టాల అబ్బాయి ఒక అతను, అర్చకులు ఉన్న ఆయన, అతను చిన్నతనే అనమాట. అందరూ ఇంచుమించు మా చుట్టాలే కాకుండా నాగరాజు అని ఒక కుర్రాడు వచ్చేవాడు. అతను జాతకాలు అవి చూసేవాడు అనమాట. నేను నా జాతకం చూపిస్తే నిజంగానండి నాది ఎలాంటి జాతకం తెలుసా, అసలు లగ్నంలో గురుడు అంటే అసలు ఎక్కడో ఉండాలి, కానీ గురువు పక్కనే రాహు చేరాడు అనమాట. గురువు ఇస్తానంటూ ఉండడం, రాహు అడ్డుపడుతూ ఉండడం, ఇలా జరిగింది మొత్తం జీవితం అంతా. అయితే ఏదైనా సరే కర్మానుభవమే అనుకోండి. ఆ లగ్నంలో గురుడు ఉండడం అంటే అసలు మామూలు విషయం కాదనమాట. అయితే అతను నాగరాజు అని కుర్రాడికి నేను చెప్పాను, ఏం నాకు ఉద్యోగం చేసే అవకాశం ఉందా ఏమైనా అంటే, చూసి అతను, మీరు ఏదైనా ఆఫీస్ సైడ్ కానీ కొంచెం కమాండింగ్గా ఉండేటట్టు కానీ లేదా టీచింగ్ జాబ్ కానీ అలాంటివి ఎంచుకోండి, ఎందుకంటే మీ మాట వింటారు జనాలు, మీ మాట విని ఉద్యోగం ఏదైనా చూసుకోండి అని. అప్పుడు నేను అన్నాను, అయ్యో నాగరాజు నా సంగతి మీకు తెలీదు, ఒకళ్ళు నన్నన్నా నేను ఏడుస్తాను, నేను ఒకళ్ళన్నా నేనే ఏడుస్తాను, నా తీరది, ఇలాంటి వాటికి నేను అస్సలు పనికిరాను అన్నాను. అలా కాదండి, ఉద్యోగం చేస్తే ఎందుకండి ఏడవడం, అలా ఏమి అవ్వదు, మీ మాటకు మంచి విలువ ఉంటుంది, అలా చూడండి అన్నారు. అప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ శ్రీదేవ్ అని, తను గుడివాడ అనమాట వాళ్ళది. తను ముందు విశ్వభారతి స్కూల్లో చేసేది, తర్వాత కేకేఆర్ గౌతమ్ కాన్సెప్ట్ స్కూల్లో చేస్తుంది అనమాట. ఇంచుమించు పాతికేళ్ళుగా ఆఫీస్ సైడ్ అనమాట, సిస్టమ్ ఆపరేటర్ ఏదో. తనతో ఏవో మాటల మధ్య వస్తే, నువ్వేమైనా ఉద్యోగం చేస్తావా, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, చినముషిడివాడ కూర్మన్పాలెంలో రెండు బ్రాంచ్లు ఉన్నాయి కేకేఆర్ గౌతమ్ వాళ్ళవి, నీకు ఏ దగ్గర నేను చెప్తాను వెళ్దు కానీ అంది. నాకు రెండు ఒకే దూరం అనుకో, కానీ కూర్మన్పాలెం స్ట్రైట్ రూటు అది వెళ్ళిపోవచ్చు అన్నానమాట. అయితే ఆ ప్రయత్నం కూడా చెయ్యాలనుకున్నాను, కానీ పరిస్థితులు చేయనివ్వలేదు. చెప్పాను కదా భగవంతుడు, నువ్వు కష్టపడకు చాలు, కష్టపడినన్నాళ్ళు పడ్డావు, ఏది వద్దు, హాయిగా తిని కూర్చో ఇంట్లో, నీకు ఆ జీవితం ఇచ్చానన్నాడు అనమాట. అందుకని ఉద్యోగ ప్రశ్న ఇది. అయితే నాగరాజు గారు చెప్పిన మాట ఖచ్చితంగా నిజమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మరి నా మాట మీరు అందరూ వింటున్నారు కదండి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాను అనుకోండి, నేను రెండు సెక్షన్లు చూసుకున్న వంద మంది పిల్లల్ని కట్టడి చేయగలను, వాళ్ళకి ఏదో నేర్పించగలను. కానీ ఇక్కడ వంద మంది పెద్దలు చూస్తున్నారు నా వీడియో, నాకు అదే చాలండి. అదే నా మాటకున్న విలువగా నేను భావిస్తున్నాను, అదొక పురస్కారంగా స్వీకరిస్తున్నాను నేను. నాగరాజు గారు మీరు చెప్పిన మాట ఇలా నిజమైందా అని రోజు అనుకుంటూ ఉంటాను, అతన్ని తలుచుకుంటూ ఉంటాను. అయితే ఇవన్నీ మాకెందుకండి అంటారా? మరి నా మాటలు మీరు వినకపోతే ఎవరు వింటారు చెప్పండి? కనీసం ఒక వంద మంది అయినా చూస్తారు కదా, అదే నాకు పదివేలు. నాకు వచ్చే ఈ డబ్బులు ఇవన్నీ ముఖ్యం కాదు, నా జ్ఞాపకాలు చెప్పుకోవడానికి, నా ఆలోచనలు పంచుకోవడానికే నా యూట్యూబ్ ఛానల్ అని చాలాసార్లు చెప్పాను. నేను YouTube channel first starting video ఏంటంటే, నేను ఒక రైటర్ని, కొన్ని రాశాను, మధ్యలో మానేశాను, మళ్ళీ మొదలెడతాను, మొదలుపెట్టి నా ఆలోచనలు మీతో పంచుకుంటాను, నేను రచనలు చేసి అవి వినిపిస్తాను, వేరే వాళ్ళ రచనలు కూడా విశ్లేషిస్తాను. ఇవన్నీ చెప్పానా? ఒక్కటి చేయలేదు. ఏవో నేను రాసిన రెండు మూడు కథలే మామూలుగా చదివాను అనుకోండి, మంచి కథలు రాస్తాను, అవన్నీ మీకు వినిపిస్తాను, ఎందుకంటే నా ప్రేక్షక దేవుళ్ళు మీరే కాబట్టి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎటువంటి విఘ్నాలు ఎదురైనా సరే వాటిని తట్టుకొని వాటిని అధిగమించి ముందుకెళ్లే ధైర్యాన్ని ఆ గణపతి మీకు ఇవ్వాలని ప్రార్థిస్తూ వినాయక చవితి శుభాకాంక్షలతో మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.